అందరూ మీ హర్షత్ కుమార్ గురించి తెలుసు అతని కళల పట్ల ఉన్న అంకిత భావం కానీ ఉన్నత భావాలు కానీ అతను ప్రసంగించినప్పుడు కలిగించే ఆ ఉత్సాహం కానీ మనందరి విన్నదే చూసింది ప్రమాద శాస్తూ తను చేస్తున్న ఒక పనిలో వల్ల జరిగిన ప్రమాదంలో దృష్టిలోపం ఏర్పడడం అందరికీ తెలిసిందే అయినప్పటికీ తన దృష్టిను ఆపుకోకుండా పుస్తకావిష్కరణ అనే చింతన సాయిబాబా భక్తుడిగా సాయిబాబా సేవా సంఘంలో అధ్యక్షుడిగా ఉంటూ గుడి నిర్మాణం మరియు విద్యార్థులకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించడం అన్ని చేస్తూ ఉన్నాడు ప్రజలు దీనికి మన మిత్రుడు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీరందరూ గట్టిగా చెప్పడంతో అభినందించారు దీనికోసం ప్రత్యేకంగా ఒక అసిస్టెంట్ పెట్టుకున్నాడు తను టైప్ చేస్తూ ఉంటాడు వాయిస్ రికార్డింగ్ ద్వారా టైప్ చేస్తూ ఉంటారు అవన్నీ కూడా పుస్తకాలుగా ప్రింటింగ్ చేసి తన సొంత ఖర్చులతో పుస్తకాలు ఆవిష్కరిస్తూ అందరికీ మంచి మంచి విషయాలు తెలియడానికి కోసమై రజనీ దాపత్రయం ఇది అందరికీ మంచి చేసే పని కాబట్టి మీ అందరికీ కూడా మంచిగా అందరూ కోరుకోవాలని మనసుఫుల్గా కోరుకుంటున్నాను మనం ఒకసారి గట్టిగా తప్పకుండా అభినందించండి వేదిక అలంకరించిన పెద్దలకు మరియు మిత్రులందరికీ పెద్ద నమస్కారాలు మిత్రులందరూ మన గురించి తర్వాత మాట్లాడకూడదు ఈ కబీర్ దోహల్ గురించి ఆల్రెడీ నేను గ్రూప్లో పెడుతూ ఉన్నాను ఇవి మీ అందరికీ కూడా కవర్లలో పెట్టి పంపిస్తాను దయచేసి స్వీకరించండి ఇవి ఇవి కాకుండా నేను కవర్స్లో పెట్టి అలాగే సమర్థ భారత విద్య అనేటువంటి పుస్తకాన్ని ఒక దాన్ని రాయడం జరిగింది అలాగే ఈజీ డ్రాయింగ్ అనేటువంటిది డ్రాయింగ్ ఎలా నేర్చుకోవాలి అనేటువంటిది ఈజీగా ఎన్ఎస్ శర్మ గారి యొక్క గైడెన్స్ లో నేను వీటిని తయారు చేసుకోవడం అందరికి పంపిస్తాను ఈ సమర్థ భారత విద్య అనే బుక్ గురించి ఒకసారి చూడండి మా మేడం గారు బుక్ ఒకటి అందజేస్తారు ఒకసారి మీరు విద్యారంగంలో అత్యున్నత స్థితిలో ఉన్నారు కాబట్టి ఒకసారి దీన్ని పరిశీలించి

తండ్రి కుమార్ శ్రమగారి అంటే రండి కుమార్తా రండి కుమార్ అనుకున్న శర్మగన్ సుట్టు ఎప్పటికొక్క నెలవారం అలాగే పాపులర్ అయిపోయాడు అయితే నా దగ్గర దీక్షగా సెల్ఫోలు నేర్చుకున్నాడు నైట్ తెచ్చుకున్నాడు టీచర్ అయిన తర్వాత కూడా బయట కోరుకుండా ఒక పక్కన మంచి ఉపాధ్యాయుడు గారు నేర్పొలు పక్కన సెల్ఫో చేయడం చేశాడు రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి తనకు నాయకులు గాంధీ నేను ఇలాంటి నాయకులు బొమ్మలు కూడా పదేళ్ళు పదిహేడు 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 ఎత్తు బొమ్మలు కూడా చేసి అనేక సెంటర్స్లో అనేక పట్టణాల్లో ఆయన బొమ్మలు డిస్ప్లే అయ్యాయి ఎంతో భీతి సంపాదించాడు అయితే కొంత ఎదిగిన తర్వాత మంచి వేరు వచ్చిన టైంలో పైబర్ యొక్క ప్లాస్టిక్ తో బొమ్మలు చేసే విధానం ఉంటుంది అది కొన్ని కెమికల్స్ కలపడంతో ఏర్పడుతుంది ఆ పైబర్ ఆ కల్పల్స్ కడపడంలో అది పొరపాటున నేల మీద ఉంపి వేస్తూ అది కంటిలో చదివింది చదవడం పళ్ళు దొరుకుతుంది మంచి పేరు అందుకున్న టైంలో మంచి సిల్ప్గా పేరు వచ్చే టైంలో అలాగా ఆయన దురదృష్టం దానికి చాలా నేను బాధపడ్డాను ఎంతో నా ఇంకా అందుకున్నాను కానీ దురథలతో అది జరిగేది అని నేను చేస్తున్నాను అబ్బాయిలు అయినప్పటికీ మరొక కళ కూడా సాహిత్యం కూడా ఆ సాహిత్యాన్ని పట్టుకొని ఆయన మళ్ళా ముందుకు వెళ్తున్నారు ఏదైనా కళ ఆ కళ కాబట్టి ఈ కళ రెండు మూడు రకాల కళలు ఆయన దగ్గర ఉన్నాయి అందుకోసం అది సాగి ఇది చెప్తే వచ్చే సాహిత్యం కాబట్టి వెనకాల ఒక రైట్ ఉంటే రాసేస్తున్నారు కనుక దీనికి దీంట్లో కూడా ముందుకెళ్ళి దగ్గర జీవితాన్ని హ్యాపీగా గడపాలని ఆశిస్తూ థ్యాంక్ యూ సార్ ఇప్పుడు పాడి కొరకే వస్తారు సూర్య చంద్రులు కోటికి ఒక్కరే పూటతా అల్లూ వారి కొరకే వస్తారు సూర్య చంద్రులు నా సొపనాదేని అల పోసి వాడు నలుบุรีకి భారమై కాకికి పోతాడు నా దేశము నా